ఫార్టీ వన్ డేస్లో షూటింగ్ ఫినిష్ చేశారంట. చెప్పిన డేట్లో చేశారా, చెప్పిన బడ్జెట్లో చేశారా, ఎందువల్ల?
థర్టీ సిక్స్ అన్నారండి, మేము ఫార్టీ వన్ చేసాం.
ఓ, ఇంకా పెంచారా? ఓకే. నరేష్ గారు, ఇది ఫార్టీ వన్ డేస్లో ట్రైలర్ చూస్తే ఆ షాట్లు, కొన్ని షాట్లు మంచులో షాట్లు కూడా ఉన్నాయి. ఫార్టీ వన్ డేస్లో ఎలా షూట్ చేయగలిగారు, ఎలా ప్లాన్ చేశారు, మీరేమన్నా వాళ్ళకి ఆ, ఎలా కోఆపరేట్ చేశారు క్రూ మొత్తానికి?
అంటే ఏం లేదు ఆ, అంటే ఏం లేదండి, మేము ఆల్మోస్ట్ మార్నింగ్ నైన్ నుంచి నైట్ రెండింటి వరకు అలా చేసి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ నైన్కి అలా. ఎందుకంటే యాక్టర్స్ డేట్స్ అండి. హర్ష మనకి ఒక కొన్ని డేట్స్ అవైలబుల్ ఉన్నాడు.
Okay
so అతను ఉన్న పొజిషన్స్లో అతని సీక్వెన్స్ అతను అన్ని తీసేసి అతను పంపించేసిన తర్వాత మా బ్యాలెన్స్ షాట్లన్నీ తర్వాత పెట్టుకున్నాను, పెండింగ్ పెట్టుకుని అలా తీసాం. So it's like only timing అండి. ఎందుకంటే మోర్ ఆఫ్ ఒక కాలనీలో జరుగుతుంది, ఒక రెండు ఎక్కువ హౌసెస్లో జరుగుతున్నాయి కాబట్టి అక్కడే సెటప్స్ కాబట్టి అంటే చాలా ఫాస్ట్గా. అండ్ ఇందాక చెప్పాను కదండి, ఇక్కడ రెడీ అవుతుంటే ఇంకొక సెటప్ ఇంకొక చోట రెడీ అయిపోతుంటుంది. So we didn't waste much of time అండి.
okay
ఎందుకంటే చిన్న ప్లేస్ కాబట్టి we can't, అంటే రెండు కెమెరాలు ప్లేస్ చేయలేం. అందుకని ఆ రెండు కెమెరాలు రెండు డిఫరెంట్ రూమ్స్లో పెట్టి we used to shoot two different sequences the same time.
okay director Nani గారు.
అది వర్కింగ్ డేస్ ఫార్టీ వన్ కానీ pre production nine days nine months పెట్టిందండి మాకు.
ఓ వెరీ గుడ్. Nani గారు.
Hi sir.
Hi అండి. ఇప్పుడు ఈ సబ్జెక్ట్ తీసుకుంటే ఇన్న ఇందాక షోరన్ నాని గారు చెప్పినట్టు, అనిల్ గారు చెప్పినట్టు టిపికల్ సబ్జెక్ట్ అని చెప్పారు.
అనిల్ గారు, యా సార్,
మాయలు మంత్రాలు ఏం లేవు, బట్ సస్పెన్స్ థ్రిల్లరు అని చెప్పారు.
అవునండి
బట్ ఇట్లాంటి సబ్జెక్ట్ని డీల్ చేయడానికి, స్క్రీన్ ప్లే చేయడానికి చాలా టైం పడుతుంది, చాలా దాన్ని ఏమంటారు, టఫ్ అంటారు.
అవును సార్. సార్ అవునండి.
ఎలా ఎలా జరిగింది మీ మీ వర్క్ ఎలా జరిగింది? ఫస్ట్ టైం మీరు డైరెక్షన్ చేశారు కదా,
అవునండి.
వర్కింగ్ ఎక్స్పీరియన్స్.
అనిల్ అన్నతో నాకు ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి మేము ట్రావెల్ అవుతూనే ఉన్నామండి. ఆయన ఆయన స్క్రిప్ట్స్ అన్నీ నాకు తెలుసు, నా స్క్రిప్ట్స్ అన్నీ అనిల్ గారికి తెలుసు. యాక్చువల్లీ ఫస్ట్ మేము చేయాలనుకున్నది, నేను నా ట్రయల్స్లో నేను ఉన్నాను. బట్ నేను నేను వచ్చింది నేను డైరెక్టర్ అవుదామనేనండి. నేను రైటింగ్ సైడ్ నా కథలు నేను రాసుకుంటూ ఉంటాను, కానీ బయట కథలు కూడా నేను చేయడానికి రెడీ. సో అలా వచ్చి అనిల్ అన్నకి, అన్న ఇలా ఒక కథ చేద్దాం అనుకుంటున్నాను అది ఇది అని అన్నప్పుడు, అరే నా దగ్గర ఒక కథ ఉందిరా, అది చేస్తావా అని అనిల్ అన్న అడిగితే నేను చేయడానికి రెడీ అన్న. నేను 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 నాకు ఇంకా ఛాలెంజ్ బయట నుంచి ఒక కథ చేయడం. సో అన్న మీరు నమ్ముతున్నారు నన్ను అని అంటే, నాకు నీ మీద నాకు చాలా నమ్మకం ఉందిరా, ఏదన్నా ఉంటే నేను ఉంటా, వెనకాల నేను ఉంటాను, నువ్వు రెడీగా ఉండు, నువ్వు నువ్వు రెడీ అని అంటే నేను రెడీ అని అన్నాను సార్. సో అలా స్టార్ట్ అయింది. ఇంకా స్క్రిప్ట్ వర్క్ స్టార్ట్ చేసుకున్నాం. స్క్రిప్ట్ వర్క్ స్టార్ట్ చేసుకొని మేము అనిల్ గారు అందరం కూర్చొని ఒకసారి డిస్కషన్ చేసుకుని అంతా సెటప్ అయిపోయిన తర్వాత ఇంకా ప్రొడక్షన్లోకి దిగాం సార్. సో అలా మాకు అలా ఇదేం లేదు సార్, అంటే హ్యాపీగానే వెళ్ళిపోయింది మాకంతా.
ఓకే.
యా
అనిల్ గారు అనిల్ గారు మీరు ఇంతకుముందు చేసిన పొలిమేర పొలిమేర టూకి ఇప్పుడు twelve A railway కాలనీకి ఏంటి డిఫరెన్స్?
Yeah yeah hi sir.
కదండి, అంతే డిఫరెన్స్ కంప్లీట్లీ.
అంటే అవి థ్రిల్లర్సే కదా, సస్పెన్స్ థ్రిల్లర్స్. ఇవి కూడా, ఇది మిస్టిక్ ఉందా లేదా హర్రర్ థ్రిల్లరా?
అంటే ఫస్ట్ నుంచి నేను చెప్తాను, ఇందులో హారర్ ఆస్పెక్ట్ చాలా అసలు మినిమల్ థింగ్ అనమాట. మీరు హారర్ అంటే వచ్చేసి అబ్బో భయపెట్టేస్తాడు ఇప్పుడు నన్ను అంటే సీట్ ఎడ్జ్లో ఉండి అమ్మా అనే ఒక షాక్ అట్లాంటివి ఏమీ ఉండవు. కాకపోతే ఒక ఒక పారానార్మల్.